హాయ్ నమస్తే అండి, నిన్ను సారంగ్ Pani. ఓకే.
అవి ఇంకా కాలేదు జీడి
సుక్కు తీసుకో.
జీడి మామిడి.
నువ్వు
రెండు మా పింకే.
బాగా గట్టిగా ఉన్నాయా? తీసుకో. ఇది తీసుకో.
పండినే బాగా.
ఇంకెవరు? ఇవాళ ఒక మంచి పాటకి నేను నా ఛానల్లో పెట్టుకుంటా.
తిరగనీకేమో స్నానానికి పోతే మీరు పోతాను. మొత్తం ఇవే నిండుతాయి.
ఇక అది
మటన్ అసలు అన్నమే ఎక్కదు, మూతి పలుగుతుంది.
అందరూ వేసుకోవాలి. ఆగు, నువ్వు అట్లా కాదు.
నవ్వకావు నవ్వకు, మేమేమన్నాం
ఇగో నవ్వకుండా ఉండాలి. అరే నువ్వు 10th pass అయినావు, మరి చంపుతావా నేను?
తాగక్క.
అందరూ 1 2 3 అంట. 1 2 3. 10th class పాటిస్తాను మళ్ళా.
బాగున్నారా?
1 2.
బాగున్నారా? తిన్నారా?
ఏంది ఇది? ఇది ఏంది?
కూరగాయలకు ఏంది?
ఓ అమ్మమ్మ,
ఇప్పుడు మనం ఇక్కడికి ఎందుకు వచ్చినాం అసలు? మెయిన్ రీజన్
పొప్పడికాయలు హార్వెస్ట్ చేయడానికి, అరటి పండు తినడానికి.
కానీ అరటి పండ్లు తిన్నాం.
ఇది ఏమంటారు అట్టది? జీడిపప్పు, జీడి జీడి మామిడి ఇది చెట్టు.
అమ్ములు అమ్ములు గిడ కూర్చున్నాను. చీమలు చీమలు ఉన్నాయి అమ్మమ్మ.
మరి తీసుకోవా తీసుకోవా?
చాలా ఎండ కొడుతుంది.
అది ఎత్తున్నది దాన్ని బస్త బస్త.
సరే, ఈ అమ్మాయి ఎవరు?
మమ్మీ
ఈ అమ్మాయి ఎవరు? ఈ అమ్మాయి ఎవరు?
గుంజకమ్ములు ఉత్తి గుంజుతాని గుంజుతారు.
భయపడతారు. ఒక అక్క తీసుకోవాలి.
పట్టుకో.
ఇక్కడ పట్టుకోవాలి.
పట్టుకో.
పెట్టు ఇలా. అవు మేడం మీరు.
ఏం అక్కడ చిన్న దగ్గర లేదా వాళ్ళు? అంటే నువ్వు కింద పడేస్తుంది.
ఎండకు మాడిపోతాను అరటి పండ్లు. ఇది ఇలా అయింది కదరా, మరి ఇవి వచ్చి పెడతారా అమ్ముతారా?
అమ్మ వచ్చి అత్త మంచిగా ఉంటే.
అయింది కాయ, ఇది అమ్మవలసింది ఇది.
అయిపోతుంది అనుకున్నా.
వెరీ గుడ్.
అబ్బా తినొచ్చురా నాయన, కింద పడితే అక్కడ కూడా రాకపోవాలి.
అయ్యో పచ్చి పడబడి పచ్చి.
ఏమైతే పచ్చేం పర్లే
రెండు పడ్డాయి.
అయినాయి మూడు అయినాయి. ఎందుకు అవన్నీ బొచ్చల మంది తింటారు.
నిమ్మలంగా పట్టుకొని కట్ చేసుకోండి.
ఉన్నది. ఒక రెండు ఒక అంచి
కుక్కకు భయం అవుతుంది అవ్వ, అయినా జాలికి వెళ్ళి రాలే. కుక్కలు తెంపేదానికి ఏంది కొడుకు, నీకు అందుతాయి ఇవి. నీకు ఒక కత్తి తెచ్చిస్తామా?
పండు
బాపు మందు ఖరాబ్ అయింది.
ఇది ఖరాబా రానే.
అయిపోయింది అది. నేను పని
ఇది గిట్లనే పట్టుకున్నారు, పైకి పట్టుకున్నారు.
ఆర్గానిక్గా మనం
ఇవన్నీ అమ్మేటి
ఇగో ఇగో
సూర్లు చేయించినాం అనుకో, నిలబడి అన్నీ తెంపోతుంది.
మనోళ్ళకి చెప్తే ఎవరన్నా తీసుకపో
మీరు వంచి పెడతానంటారు కానీ ఇవన్నీ మా దుకాణం కాడ పోయి
వెనకాడ కాదు, మనకి ఎవరన్నా గట్లనే జ్వరాలు వచ్చిన వాళ్ళకు మన
అవును 100 రూపాయలు.
అవి దానం చేస్తే పుణ్యం మరి.
కుటుంబాలకు
అరే ఇప్పుడు మాకు అయితే నేను ఊళ్ళో తిండి తెస్తాను వీటిని.
అది తీసేయండి, అది విరిగిపోయింది. అది
పైకి పైకి
ఇది అరటి చెట్లు పెద్దవి కదా, అదే సీడు.
గట్టిగా పట్టుకో అంటాను. ఇగో గిది నానమ్మ.
ఈ సీడు రెండు గోల వస్తా.
ఇగో ఇగో
రెండు
ఇగో
ఎప్పుడు తినచ్చు. ఇప్పుడే పండ్లు చూసినా నేను, అవి మొన్నటి అంటాను.
రక్త కణాలక
అందరం తినొచ్చు,
అందరు తినచ్చు ఇవి,
ఇస్తా
తింటే ఏమైతుంది?
అందరం తినొచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చు.
బకెట్ చెప్పు, బకెట్ బకెట్.
ఇవి రామారావు దవాఖానకు మామని తీసుకుపోయినాం. తీసుకుపోతే ఇవి పొప్పడ పండ్లు, పొప్పడ అవి ఆకు, ఇవి రసం తీసి తాపియమన్నారు.
గిట్రా డాడీ
తాపి అని అంటే వీటికి ఎక్కడెక్కడ తిరిగినా నేను.
నువ్వు కూడా.
దొరకలే అవి, దొరకాయి దొరకాయి.
అవునా? నాకే మరికి ఇక్కడ ఉన్నాయని తెలియదు. దొరకక ఎక్కడెక్కడ తిరిగి ఎక్కడెక్కడ తిరిగి తెచ్చి తాపించిన.
పెద్ద
రోజుకు 2 ఇవి.
ఇప్పుడు పండ్ల
పండ్లు కాయలు దొరకాయి ఇవి, బెడ్ కొరకు ఇవి.
జ్యూస్ తెచ్చి తాపించిన.
వీటంత విటమిన్స్ దేంట్లో ఉండదు.
మళ్ళా అదే వచ్చుడు. ఇప్పుడు 6 నెలలు మంచిగా ఉన్నాడు. మళ్ళా 6 నెలలకు ఇప్పుడు మళ్ళీ వండే ఉన్నాడు మా ఇక్కడ బుజ్జోళ్ళ ఇంటికాడ.
మరి ఇవి తీసుకపోయి
ఇక వీటికి తిరిగితే ఇక ఆ చెట్లు కూలిపోయినాయి వానకు.
ఇసంటి విటమిన్స్ దొరకది ఎక్కడ, ఇదైనంత బలం ఎక్కడ లేదు.
కూలిపోయి ఇగో ఇప్పుడు ఆశ పోతాను. ఇప్పుడు ఇవి దొరకక
వీటంత విటమిన్స్ ఎక్కడ లేదు.
నాకు ఈడ ఉన్నాయని అనుకుంటే నేను ఎప్పుడో వచ్చి తీసుకొని పోదును.
ఇది దీనంత
ఇగో వీటితోనే లేచిండు మామ.
నువ్వు యాడికి పోయినాక
ఈ పొప్పడి పండ్లతోనే లేచిండు.
పుప్పొడి పండ్లంత బలం దేది ఉండదు.
అమ్మకు కొంచెం పండు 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 నువ్వు ఎట్లా వస్తావో ఎట్లా ఎత్తుకపోతావో ఎత్తుకపోయి.
అన్ని బెడ్ తయారైతుంది. ఇది ప్రతి ఒక్కరు తినగలగదు. ఇది తినొచ్చిన వస్తువు ఇది.
ఎలా వాడితే ఇక చూడు లేచి కూర్చున్నాడు మామయ్య. ఈ మందులకు ఇగో వీటికి
కింద పోతుంది చెట్టు పోయే
మేమేమో పట్టించుకుంటలేము.
ప్రతి ఒక్కటి
రక్తం దీంతో.
దాని విలువ తెలిసిన వాళ్ళు మీరు ఇట్లా అంటారు.
తాత ప్రతి ఒక్కటి ఇది కోట్ల మంది కొంటారు దీన్ని. ఇప్పుడు దుకాణంలో వినా 50 రూపాయల కిలో, 100 రూపాయల కిలో, 70 రూపాయల కిలో కోట్ల మంది కొంటారు వీటిని. ఇవి దొరుకుతలేవు ఇప్పుడు.
వీటిని
100 రూపాయల కిలో.
ఒక్కొక్కసారి 100 రూపాయల కిలో అన్న కూడా దొరుకుతలేవు పుప్పడి పండు.
నేను 50 రూపాయలతోనే ఇచ్చేస్తాను.
అవి గివి
పొప్పడాకు ఉంటది కదా, పొప్పడాకు
చాయ్ గిలాసులో
చాయ్ గిలాసులో పిండుకొని తాగాలి.
జ్యూస్ పట్టాలి. అలా ఏం కలపొద్దు, పరిగడుపున.
పొద్దు పొద్దున్నే
నీళ్ళు నీళ్ళు మరి ఎట్లా
నీళ్ళొద్దు,
నీళ్ళెక్కడి అదే వస్తా అంటది
లేదు, జ్యూస్ అది
నలిపి వస్తుంది.
జ్యూస్.
చేస్తే అదే వస్తుంది.
అట్లా
ఆ జ్యూస్ పడితే అదంతా పొడమవుతుంది కదా, అది మనం గిలాసులో పిండుకోవాలి.
పొడి పొడి అయి
కొన్ని వేల మందులు పెట్టినా కూడా తగ్గని రోగం తగ్గుతుంది వీటి కొరకు.
గిలాసులో పిండి అది పరిగడుపునే పరిగడుపునే తాగాలి. ఇది
కొన్ని లక్షలు పెట్టినా తగ్గని రోగం తగ్గుతుంది దీంతో.
తక్కువ అవుతుంది.
దీన్ని ఎట్లా పట్టుకుంటాను?
వేలు వేలు పెట్టినా కూడా దొరకది.
మామకైతే రోజు గింత రోజు గింత పోసేది తాగాలి, ఓకేనా?
ఒక్కొక్కప్పుడు వేలు పెట్టినా కూడా దొరకది ఇలాంటి పండు. అంత విటమిన్స్ ఉంటది
వాటిలో ఎందుకంటే
ఆఫీస్కి తవ్వించాలి,
పుప్పడి పండులో, అంత విటమిన్స్ ఉంటది.
పరిగడుపునే మనకి ఏదున్నా గివి గివి నొచ్చుడు.
బాగా నలవాలి.
కిడ్నీలు ఖరాబ్ అయినా కూడా అవి కూడా కుదుట పడతాయి వీటి గురించి.
ఇగో ఇది
ఇక వాటికి వీటికి తేడా లేదు కొనుక.
సూపర్ తీయగున్నాయిరా. ఈ బనానా ఓ ఎంత తేడా ఏం కదా ఇది.
ఇది మంచి పండు.
నువ్వు
ఇది అసలు ఇది తింటే ఆరోగ్యానికి బాగుంటది ఇది. ఎందుకంటే మందులు వేయని పంట కాబట్టి ఆరోగ్యానికి బాగుంటది ఇది. అది కెమికల్ వేసి పండించింది కాబట్టి అది తేడా ఉంటది.
నీ అమ్మ రోగం నొప్పి లేకుండా ఉంటది ఇది తింటే.
ఏది దుకాణంలో విన సరుకు తేడా ఉంటది, వేరే. అది లోకల్ నాందేది ఇది.
నాలుగు తిన్నది ఒకటే, ఇది ఒక్కటి తిన్నది ఒకటే.
అడుగు పడైపో, నేను చెప్తా పో.
అదే కింద పడతాను.
దా.
జస్ట్.
నార్మల్ గా రోడ్ పైన కొనుక్కునే వాటికంటే మన చెట్లకు పండిన పండ్లు చాలా స్వీట్గా ఉన్నాయి, బాగున్నాయి.
గొప్ప.
మా నాన్న వాళ్ళ సిస్టర్ అండి, ఆమె చనిపోయింది. ఇదే విలేజ్. 10 days programme. దానికి అటెండ్ అయిన వాళ్ళు అనే వాళ్ళ ఇంటికాడ ఉంటే, సరే మన ఇంటి దగ్గర ఉన్నటువంటి పనులు అయితే మనం ఎవరికో ఒకరైతే ఇస్తూ ఉంటాం కదా, అందులో భాగంగా వాళ్ళ లక్షణాల కోసం చూద్దామన్న ఆలోచనతోనే లోపలికి వచ్చేసరికి ఏదో మనకు కావాలని కాదు, మామూలుగా అట్లా అక్కడక్కడ క్లిప్లు అయితే నేను తీసి ఇందులో పెట్టే ప్రయత్నం చేసిన. వాళ్ళు కూడా కొంతవరకు ఏంటంటే మనకు ఈ కాయలకు వేరే మన మామూలుగా మార్కెట్ దొరికే కాయలకు కొంచెం తేడా ఉంటది. అదే విధంగా మనకు బొప్పాయి కాయలు అయితే వాస్తవానికి ఈ లోకల్ ఎక్కడ లేవండి, మళ్ళీ మనకు సిటీ మార్కెట్ పోతేనే దొరుకుతాయి. అది మా ఇంటి దగ్గర వాస్తవానికి చూసినట్టయితే 20-30 కాయలు అయితే మనకి ఇప్పుడు వెళ్ళినాయి. ఎంతో కొంత ఇప్పుడు వాళ్ళకి లేవని కాదు, మనం ఎక్కడో కాడ వాళ్ళకు దొరుకుతూనే ఉంటాయి. కానీ నా హ్యాపీనెస్ ఏంటంటే అవి తెంపినాయి ఎవరో ఒకరు యూజ్ చేసుకుంటే తింటే నాకు హ్యాపీ. అందుకోసం మనలకే కాబట్టి ఆ 1-2 కాయలు ఇచ్చే ప్రయత్నం చేసిన, టేస్ట్ కూడా చూసి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు, అది మనకు హ్యాపీ. ఓకే అండి, అవకాశం ఉంటే మాత్రం పెరటి తోట, మిద్దె తోటలు కానీ మనకు పెట్టుకుంటే మానసిక ఉల్లాసంతో పాటు మంచి రిలీఫ్ గా ఉంటుందని ఆశిస్తున్నా. ఓకే అండి, ఇది ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you.